మీకు చేతనైతే నా శవాన్ని ఈ దేశం ముఖ చిత్రంగా ముద్రించండి. ఒక సుందర భవిష్యత్తునై చరిత్ర పుటల్లోకి పరివ్యాపిస్తాను. మీకు చేతనైతే, మీకు చేతనైతే, మీకు చేతనైతే నన్ను మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను.
కలేకూరి ప్రసాద్ జయంతి సందర్భంగా కలేకూరి ప్రసాద్ కవిగా, సినీ గీత రచయితగా, సాహితీ విమర్శకుడుగా, మార్క్సిస్టు విశ్లేషకుడుగా, దళిత ఉద్యమకారుడు, జననాట్య మండలి, విప్లవ రచయిత సంఘంలో పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తరపున నందిగామ శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఏడు ఓట్లు సాధించారు కలేకూరి ప్రసాద్. నాకు జాలి మాటలొద్దు, కన్నీటి మూటలొద్దు, నేను బాధితుణ్ణి కాదు అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. నా కోసం కన్నీరు కార్చకండి, మీకు చేతనైతే నన్ను నగరం నడిబొడ్డున ఖననం చేయండి. జీవన రవల్ని వినిపించి వెదురు వనాన్ని వికసిస్తాను. నా శవాన్ని ఈ దేశం ముఖచిత్రంగా ముద్రించండి. చరిత్ర పుటల్లోకి సుందర భవిష్యత్తునై పరివ్యాపిస్తాను. మీకు చేతనైతే మీ గుండెల్లో ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. కలేకూరి ప్రసాద్ జీవిత విశేషాలు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదున కృష్ణా జిల్లా కంచికచర్లలో జన్మించారు. ఆయన తల్లి తండ్రులు లలితా సరోజిని, శ్రీనివాసరావులు ఇద్దరు ఉపాధ్యాయులే. తమ గ్రామంలో కంచికచర్ల కోటేశు అనే యువకుడిని పెత్తందారులు సజీవ దహనం చేయడంతో చలించిపోయి కలేకూరి ప్రసాద్ పీపుల్స్ వార్ ఉద్యమంలో చేరారు. పార్టీ రాజకీయ పాఠశాలలో బోధకుడిగా పనిచేశాడు. కారంచేడు ఘటనలో దళితుల మారణకాండతో దళిత ఉద్యమాల్లో పనిచేశాడు. పీపుల్స్ వార్ నుండి బయటకు వచ్చిన కేజీ సత్యమూర్తి వంటి నాయకులతో కలిసి జిల్లాలో జరిగిన పలు ప్రజా దళిత ఉద్యమాల్లో పనిచేశారు. డర్బన్లో జాతి వివక్షపై జరిగిన చారిత్రక అంతర్జాతీయ సదస్సులో కలేకూరి పాల్గొన్నారు. అప్పటి క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో సైతం తన ఉపన్యాసాన్ని ఆసక్తిగా విన్నారని కలేకూరి పలు సందర్భాల్లో చెప్పేవాడు. కలేకూరి ప్రసాద్ యువక అనే కలం పేరుతో కవితలు వ్రాశారు. మండుతున్న చుండూరు, దళిత కవిత్వం లాంటి కవితా సంకలనాల్లో ఆయన కవితలు చోటు చేసుకున్నాయి. ప్రసాద్ రాసిన పాటలను పలు చిత్రాలకు ఉపయోగించుకున్నారు. కర్మభూమిలో పూసిన ఓ పువ్వ, భూమికి పచ్చాని రంగేసినట్టు, చిన్ని చిన్ని ఆశలే చిందులేయగా తదితర గీతాలు బహుళ ప్రాచుర్యం పొందాయి. శ్రీరామలయ్య సినిమాలో పాడిన భూమికి పచ్చాని రంగేసినట్లు అమ్మలాలో పాట కారంచేడును ఉద్దేశించి రాసింది. టంగుటూరులో నవవధువు ఇందిర హత్యకు గురైన సమయంలో ఆయన రాసిన కర్మభూమిలో పూసిన ఓ పువ్వ, విరిసి విరియని ఓ చిరునవ్వ పాట రాసి మహిళా ఉద్యమానికి ఊపిరిలూదారు. నిఘా, ఏకలవ్య, బహుజన వంటి పత్రికలకు సంపాదకత్వం వహించారు. ఇంగ్లీష్ భాషపై మంచి పట్టున్న ఆయన విదేశీ సాహిత్యాన్ని తెలుగులోకి అనువదించారు. స్వామి ధర్మతీర్థ రచించిన హిందూ సామ్రాజ్యవాద చరిత్ర పుస్తకాన్ని తెలుగులోకి తీసుకువచ్చారు. ఆ అనువాదం దాదాపు పది ముద్రణలు పొందింది. తెలుగులో రాచమల్లు రామచంద్రారెడ్డి తర్వాత ఆ స్థాయిలో అనువాదాలు చేసిన ఘనత కలేకూరికి దక్కుతుంది. ఆంధ్రభూమిలో కొంతకాలం సబ్ ఎడిటర్గాను పనిచేశారు. చిలకలూరి బస్సు ఘటనలో ఉరిశిక్ష పడిన చలపతి విజయవర్ధనం కోసం జరిగిన ఉద్యమాల్లో విప్లవ దళిత కవి శివసాగర్తో కలిసి పంచి పాల్గొన్నారు. కలేకూరి ప్రసాద్ స్వీయ రచనలు మార్చు, దళిత సాహిత్యం, దళిత కిరణాలు, దళిత ఉద్యమ, దళిత సాహిత్యోత్తమం, ఆంధ్రప్రదేశ్ దళితలు, పిడికెడు ఆత్మగౌరవం కోసం, భోజన కెరటాలు ప్రచురణ, అంటరాని ప్రేమ అనువాదాలు, మహాశ్వేతాదేవి కథలు, చోలీకే పీచే, పాలతల్లి, మహాశ్వేతాదేవి కథ రుదాలి, అజుం కత్వాల్ రుదాలి జీవన వర్ణవ చిత్రం, అరుంధతీరాయ్ ఊహలు సైతం అంతమయ్యే వేళ, కిషోర్ శాంతాబాయి కాలే ఆత్మకథ ఎదురీత, ప్రిమోలెవి ఖైదీ నంబర్ పదిహేడు నాలుగు ఐదు ఒకటి ఏడు, బషీర్ కథలు, అవని తల్లికి అసలైన వారసులు, అనల్ హక్. కలేకూరి ప్రసాద్ గురించి పైడి తిరేష్ బాబు ఇలా రాశారు. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు కానీ వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీదనే చంపబడ్డాను. తనెవరో తన మూలాలేమిటో గుర్తించిన ఒక మూలవాసి చేసిన సాధికార ప్రకటన ఇది. పిడికెడు ఆత్మగౌరవం కోసం, తనదైన జీవితం కోసం మరణం గొంతు మీద కాలేసి నిలదీసిన వైనమిది. కవిగా, కార్యకర్తగా, గాయకుడిగా, గాయ విమర్శకుడిగా, నాయకుడిగా, అనువాదకుడిగా, పాత్రికేయుడిగా, పాత్రికేయుడిగా, ప్రేమికుడిగా, కాముకుడిగా, సాయుధుడిగా, నిరాయుధుడిగా ఒక కొత్త రూపాన్ని ఆవిష్కరించుకుంటూ పోయిన బహురూపి. సిద్ధాంతపరంగా విప్లవవాదిగా మొదలై దళితవాదిగా కొనసాగాడు. మార్క్సిజాన్ని, అంబేద్కరిజాన్ని రెండు కళ్ళు చేసుకుని దృష్టికోణాన్ని విస్తరించుకున్నాడు. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన ప్రాజెక్టు డైరెక్టర్ మహబూబ్నగర్గా, సాక్షి హ్యూమన్ రైట్స్ వాచ్ సంచాలకుడుగా, స్వచ్ఛంద సంస్థలకు సలహాదారుడుగా ఎన్నో పాత్రలు నిర్వహించారు. కలేకూరి ప్రసాద్ రెండు వేల పదమూడు మే పదిహేడున ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో మరణించారు. కలేకూరి ప్రసాద్ జయంతి సందర్భంగా జానుడి సాహిత్య కేంద్రంలో ఫేస్బుక్లో వారి ప్రతిభ గురించి, వారితో తన అనుభవం గురించి గుర్తు చేసుకుంటూ doctor Nukathoti Ravikumar, Kathi Kalyan, Y Vijayakumar, Jaladi Mohan, Jaiseel Rao, retired librarian తమ గళాన్ని వినిపించారు.
ఇప్పుడు కరుడుగట్టిన భూస్వామ్య క్రౌర్యం నా గుండెల మీద పచ్చబొడిసిన పేరు చుండూరు. రగిలే రాచపుండు, రగిలే రాచపుండు. నన్ను బాధితుడని పిలవకండి, నన్ను బాధితుడని పిలవకండి. నేను అమరుణ్ణి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని.